హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు బ్రెడ్ హల్వాతో బొబ్బట్లు చేస్తున్నాను ఫ్రెండ్స్. తయారు చేసే విధానం: ఒక కప్పు గోధుమ పిండి, ఒక రెండు స్పూన్లు బొంబాయి రవ్వ, కొంచెం సాల్టు, కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ పోసుకోవాలి. పోసుకున్న తర్వాత మొత్తం ఇలా ఇలా కలపాలి మొత్తం. తర్వాత కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా చపాతీల ముద్దలాగా కలుపుకోవాలి. దీన్ని ఇలాగా మెత్తగా మంచిగా ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. దీనిపైన కొంచెం ఇలా ఆయిల్ పోసుకొని ఉంచుకోవాలి. ఇలా పోసుకొని ఉంచుకోవాలి. ఇలా మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఈ బ్రెడ్ ముక్కల్ని మిక్సీ గిన్నెలో వేసుకొని పొడి చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా పొడి చేసుకోవాలి. ఇదిగోండి, ఈ కప్పు నిండా బెల్లం తీసుకొని గిన్నెలో వేసుకోవాలి. ఇదిగోండి, ఈ కప్పు నిండా వాటరు, కప్పుకి కప్పు వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు రెండు స్పూన్ల నెయ్యి పోసుకోవాలి. ఇష్టం ఇష్టంగా ఉంటే కొంచెం వేసుకోవచ్చు. దాని తర్వాత ఈ బ్రెడ్ పౌడర్ వేసి వేపాలి. ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. చూసారు కదా, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఇలా వేపుకొని ఆ తర్వాత మనం ఇందాక బెల్లం కరగబెట్టిన నీళ్ళు ఉన్నాయి కదా, ఈ నీళ్లు ఇలా పోసుకోవాలి. ఇలా వడకట్టుకొని పోసుకోండి మళ్ళీ, ఎందుకంటే మట్టి అదంతా ఉంటుంది కదా. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇలా అనుకున్న తర్వాత కొంచెం యాలక్కాయల పొడి వేసుకోవాలి. యాలక్కాయల పొడి వేసుకొని ఇందాక మనం వేపు పెట్టుకున్నాం కదా జీడిపప్పు పలుకులు, అవి కూడా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ రెండు స్పూన్ల నెయ్యి పోసుకోవాలి. వేసి మొత్తం ఇలా కలుపుకోవాలండి.
చూసారు కదా ఎలా ముద్దలా అయ్యిందో. దీన్ని ఇలా చూ తీసుకొని మంచిగా ఇలా ఉండలు చుట్టుకోవాలి. మనకి ఏ సైజులో కావాలిస్తే ఆ సైజులో ఉండలు చుట్టుకోవాలి. ఇదిగోండి ఇలా చూసారా, ఇలా ఇలా చుట్టుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఉండలు చేసుకోవాలి. ఈ పిండి ఇలా తీసుకొని ఈ పేపర్కి నెయ్యి రాసుకోవాలి. నెయ్యి రాసుకొని ఇది ఇలా చేసుకోవాలండి. ఇలాగా దీన్ని ఇలా మధ్యలో పెట్టుకొని హోల్ చేసుకోవాలండి. ఇలాగా ఇలాగా హోల్ చేసుకొని ఇలా చేసుకోవాలి. ఎగస్ట్రా పిండి ఏమైనా ఉంటే ఇలా కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి దీన్ని ఇలా చేసుకోవాలి. ఇలా ఇలా చేసుకొని నెయ్యి రాసుకొని ఇలా చేసుకుంటే బొబ్బట్లాగా ఇలా చేసుకోవాలి వెడల్పుగా. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ఇలా చేసుకోవాలి. ఇలా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఇది నెయ్యి ఇలా రాసుకోవాలి ప్యాన్కి. ఇలా రాసుకున్న తర్వాత ఇలా ఈటెక్కిన తర్వాత ఇది ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగా ఇలా వేసుకొని పైన కూడా ఇలా రాసుకోవాలి నెయ్యిని. ఇలా రాసుకొని ఇప్పుడు ఇలా తిప్పుకోవాలి దీన్ని. చూసారా, రెండు పక్కల ఇలా కాల్చుకోవాలి నెయ్యి వేసుకొని. ఇది కూడా ఇంతేనండి, ఇలా ఇలా కాల్చుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా వచ్చాయో. ఇలానే చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటాయి. చూడండి ఎంత చూసారా ఫ్రెండ్స్, వేడి వేడి bobbattulu రెడీ. చూసారా ఎంత మెత్తగా ఉన్నాయో. ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్ ఎంత మెత్తగా ఉన్నాయో చూడండి. ఇదిగోండి సేమ్ బొబ్బట్లాగే ఉంటాయి, బాగుంటాయండి. బ్రెడ్తో ఇలా ఒకసారి ట్రై చేయండి, bread halwa bobbattulu. Bye friends.